పై విశ్లేషణ అందించడానికి డాక్టర్ అంది సత్యం గారు, ఆర్థిక మరియు రాజకీయ విశ్లేషకులు, మనకు విశ్లేషణ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అంది సత్యం గారు, నమస్కారం అండి.
నమస్తే అండి.
అంది సత్యం గారు, అంటే ఈరోజు వివిధ దినపత్రికలో ప్రచురితమైన ప్రధాన అంశాలను చూసాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే విశాఖ ఉక్కు పరిశ్రమకు 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది ఏ విధంగా చూడొచ్చు? అంటే ప్రైవేట్ పరం చేస్తారు, రకరకాలమైనటువంటి విమర్శలు వచ్చినాయి. దీన్ని ఎన్డీఏ సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక ఏపీలో ప్రభుత్వంపై కూడా ఒత్తిడి రావడంతో ఈ యొక్క ప్యాకేజీని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా ఒకటి ప్యాకేజీ కాకుండా కేంద్ర మంత్రి నుంచి క్లియర్గా ఒక మెసేజ్ పాస్ చేయటం అనేటువంటిది ముఖ్యంగా మనం గమనించాలి. అంటే ఏమిటంటే ఇవాళ ప్రైవేటీకరణ ప్రసక్తే లేదని ఒక కేంద్ర మంత్రి ప్రకటించడం అనేది ఈ 5 ఏళ్లలో మొదటిసారి. అనేక సార్లు అనేక మంది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వాళ్ళు అటు ఇటు చెప్తున్నప్పటికీ ప్రైవేటీకరణ ప్రసక్తే లేదన్నటువంటిది ఒక శుభవార్త ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే అమ్ముతారు, ప్రైవేటీకరణ చేస్తారు, 24,000 కోట్లు దాని మార్కెట్ వాల్యూ వేశారు అన్నప్పుడు 1,00,000 కోట్ల ఆస్తి ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా 1,00,000 కోట్ల ఆస్తిని సృష్టించాలంటే ఒక 5 ఏళ్ళు పడుతుంది. అటువంటిది ప్రైవేటీకరణ ప్రసక్తే లేదన్న దానికి ముందు మన తెలుగు ప్రజలుగా మనం అభినందనలు తెలియజేయాలి. రెండోది, విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని దేశంలో నెంబర్ 1గా నిలబెడతామన్నటువంటి ఒక ఆబ్జెక్టివ్ ప్రకటించడం అంటే రెండోది. కార్మికులు కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. దాదాపు ప్రత్యక్షంగా 10,000 మంది కార్మికులు, పరోక్షంగా లక్షల మంది దాని మీద జీవనాధారం ఉంది. రెండవది, భారతదేశంలో ఉక్కు కొరత కూడా ఉంది. ఇవాళ చైనా నుంచి దిగుమతి అవుతుంది ఎక్కువ ఉక్కు. ప్రపంచంలో మనం రెండో స్థానంలో ఉన్నాం. 160 మిలియన్ టన్నులతోటి చైనా ప్రథమ స్థానంలో ఉంటే 12 మిలియన్ టన్నులతోటి మనం రెండో స్థానంలో ఉన్నాం. అమెరికా, రష్యా, జపాన్, కొరియా ఇవన్నీ కూడా 5-6 మిలియన్ టన్నులతోటి 3, 4, 5, 6 స్థానాల్లో ఉన్నాయి. కానీ మనం ఫస్ట్ ప్రథమ స్థానంలో ఉన్నటువంటి 160కి మనం రెండో స్థానంలో ఉన్నటువంటి 12కి చాలా గ్యాప్ ఉంది. కాబట్టి మన దేశ అవసరాల కోసం ఉక్కు ఉత్పత్తి చేసుకోవాలి. ఇంపోర్ట్ సబ్స్టిట్యూషన్, మనకు చైనాకు లోటు ఉంది, విదేశీ వ్యాపారం లోటు. కాబట్టి వీటన్నిటికి కూడా ఏ దృష్ట్యా చూసినా విశాఖపట్నం ఉక్కుకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలి. ఇవాళ సాధారణంగా కార్మికులు ఎక్స్పెక్ట్ చేసింది ఒక 18,000 కోట్లు ఇస్తారని, మొత్తం మీద ఒక 11,500 కోట్లు ఇచ్చినా ఇవాళ సంతోషమే. కాబట్టి ఖచ్చితంగా ఇది విశాఖ ఉక్కు భౌతికంగా ఒక ఉక్కు ఫ్యాక్టరీ 1,00,000 కోట్ల ఆస్తే కాకుండా మానసికంగా తెలుగు ప్రజలకు ఒక అనుబంధం ఉంది.
దరిదాపు 35 మంది ప్రాణత్యాగం చేసిర్రు. 1-2 సంవత్సరాలు ఉద్యమాలు పెద్ద ఎత్తున జరిగినాయి. కాబట్టి ఇటువంటి మానసిక అనుబంధం ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఇట్లనే ఉంటుంది, ప్రైవేటీకరణ చేయమని రావటం అనేది సాధారణంగా ఆంధ్ర తెలంగాణ ప్రజల్లో కూడా అది సంతోషించదగ్గ విషయంగా మనం భావించాలి. ఉక్కు ఉత్పత్తి పెంచడంలో దాని పాత్ర దానికి ఉంది.
రైట్
దానికి ఇప్పటికైనా దాని ఎఫిషియన్సీని పెంచి లాభాల్లో నడపాలి. మరొక పని మనం తెలుగు ప్రజలుగా సాధించాల్సిన అవసరం ఉంది. సొంతంగా ఉక్కు ఫ్యాక్టరీకి గనులు రాబట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్.
అది బయలాడిల్లా నుంచి అలాట్ చేస్తారా లేదా మరొక నుంచి అలాట్ చేస్తారా, సొంతం అవి కూడా ఏర్పాటు చేస్తే విశాఖపట్నం ఉక్కు భవిష్యత్తులో ఫ్లోరిష్ అవుద్ది అన్నటువంటి దాంట్లో ఏం సందేహం లేదు.
అంటే మొత్తానికి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అటు పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు బీజేపీ సారథ్యంలో సాధించినటువంటి విజయంగా చెప్పుకుంటున్నారు. ఏ విధంగా చూడొచ్చు?
ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి క్లెయిమ్ చేస్తుందండి.
అవును
ఎందుకంటే జగను అనేక రిప్రజెంటేషన్స్ ఇచ్చారు, కానీ ఇటువంటి క్లియర్ అయినటువంటి ఒక వాగ్దానం రాబట్టలేకపోయింది.
అవును.
ఇప్పుడు ప్రైవేటీకరణ చేయమనటం దరిదాపు 12,000 కోట్ల సహాయం కూడా చేస్తారు కాబట్టి సహజంగానే 12,000 కోట్లు అంటే మామూలు విషయం కాదు.
అవును.
అందుకని ఎన్డీఏ విజయంగా ఖచ్చితంగా ఏ పార్టీకి ఆ పార్టీ క్లెయిమ్ చేసుకుంటుంది. ఎన్డీఏ ప్రభుత్వం వల్లనే వచ్చిందనో లేదా పవన్ కళ్యాణ్ యాక్టివ్గా రిప్రజెంట్ చేయడం వల్ల వచ్చిందనో, బీజేపీ అయితే పురంధేశ్వరి వాళ్ళ దృష్టి తీసుకోవటం, ఎవరు ఏ పార్టీకి ఆ పార్టీ క్లెయిమ్ చేసుకో అవకాశం ఉంది, తప్పు కూడా లేదు.
రైట్.
వాళ్ళ ఆధ్వర్యంలో దీన్ని సాధించారు కాబట్టి.